ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు, లగ్నం తెలియని వారు, రాశివారు ముఖ్యంగా ఈ 5 విషయాలు గనక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే, మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి. ఏమిటవి? ఒకటి, అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు. అప్పు ఉండకుండా ఉండాలి, అప్పు తీరిపోవాలి, కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా. అదేవిధంగా ఉద్యోగంలో, వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు, అనారోగ్య బారిన పడకూడదు. ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి, ఇప్పుడు వివాహం అవ్వాలనో, ఇల్లు కట్టుకోవాలనో ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి. కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం. ఈ మేజర్ ప్లానెట్స్ కానివ్వండి, మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది, ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి, ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి, ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలనేటువంటి విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా. విశ్వవసునామ సంవత్సరంలో సింహలగ్నం వారికి ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే సహజంగానే మీకు రెండో స్థానంలో కేతు ఉండి అవి జూన్ నుంచి మారుతున్నాడు కాబట్టి కేతు ఉన్నంత కాలము కాస్త కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయండి. దానివల్ల ఆగుతున్న ధనం మీకు రావడం జరుగుతుంది. రెండవది ఏంటంటే శుక్ర శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది. అలాగే మరి ఇక్కడ ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో కూడా, జాబ్ చేసేటువంటి విషయాల్లో కూడా కాస్త ఎక్కువ ఇబ్బంది పడుతున్నాము అనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయే నమః అని నామస్మరణ చేస్తూ మీరు చపాతీలు ఉంటాయి, అంటే మనకి తేనె పూసినటువంటి చపాతీలు చక్కగా నూనెలో వేయకుండా ఉన్నటువంటి 3 చపాతీలు తీసుకొని వాటికి తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి గోశాలకు వెళ్ళి గోవులకి తినిపిస్తూ ఉండండి. అప్పుడు ఏమవుతుందంటే ఏదైతే మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉందో అది చేస్తూ అదే గోశాలలో కూర్చొని నేను ఇప్పుడు చెప్పినటువంటి ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః నామస్మరణ చేసుకున్నట్లయితే బాగుంటుంది. కాకపోతే మీకు సప్తమాధిపతి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి వివాహ సంబంధించిన విషయాల్లో కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇది నూనెని దానంగా ఇవ్వడం శనివారాలు, వీటి వల్ల చాలా మటుకు దీని ప్రభావం తగ్గుతుంది. నూనె టెంపుల్స్లో మీకు ఎక్కడ దగ్గరలో టెంపుల్ లేవనుకున్నట్లయితే గోవులకు కనీసం బెల్లం తినిపించండి. అదేవిధంగా వ్యాపార అభివృద్ధి, సహజంగానే సింహం వారికి లాభంలో గురువు ఉన్నాడు కాబట్టి వ్యాపార అభివృద్ధులు జరుగుతాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మరింత అభివృద్ధి జరగాలి అంటే జై గురుదత్త శ్రీ గురుదత్త అని నామస్మరణ చేయండి. గురువు లాభంలో ఉన్నందుకు మీకు మహాదశల్లో ఎక్కడైనా సరే కొంత స్ట్రాంగ్గా లేనట్లయితే కూడా ఈ యొక్క గురుబలం అనేటువంటిది మీకు పెరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అప్పులు తగ్గాలి అంటే మాత్రం మీరు కాస్త శని భగవానుడి దగ్గర దీపారాధన చేస్తూ ఓం అపర్ణాయ నమః రోజు ఒక అరగంట సేపు చేయండి. ఖచ్చితంగా మీకు అప్పుల బాధలు తగ్గుతాయి, ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది, వ్యాపారాల్లో కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు మీకు వస్తాయి. అయితే చాలా మందికి జాతకాలు ఉండవు, డేట్ ఆఫ్ బర్త్ రాయరు వాళ్ళు పెద్దవాళ్ళు, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ రాస్తే టైం రాయరు, దానివల్ల లగ్నం తెలీదు. అలాంటి వారు చాలా మంది నన్ను అడుగుతున్నారు, ఏమంటే మాకు మరి జాతకం రాయలేదు ఒకప్పుడు, మా రాశి ఏంటో లగ్నం ఏంటో ఏ మహాదశ నడుస్తుందో మేము ఏం చేసుకోవాలో తెలియట్లేదు అని అన్నప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, చిన్న టెక్నిక్ చెప్తాను ఈ వీడియోలో మీకు. వారం మొత్తంలో ఏ వారం మీకు బాగుంటుందో చూసుకోండి, వారం మొత్తంలో ఏ నక్షత్రాలు మీకు బాగుంటున్నాయో చూసుకోండి. అంటే ఏ నక్షత్రం రోజు మీకు బాగా కలిసి వస్తుంది, అది రవి నక్షత్రాల, చంద్ర నక్షత్రాల, కుజ నక్షత్రాల, శని నక్షత్రాలు ఇలా ఉంటాయి. లేదా వారం అయితే మీకు ఈజీగా ఉంటుంది, నక్షత్రాలు అంత మీకు తెలియదు కాబట్టి చూసుకొని ఆ రంగాల్లో మీరు డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేయండి. అది ఎలాగా అంటే ఇప్పుడు ఆదివారాలు బాగుంటుంది అనుకోండి ఉదాహరణకి, అంటే మీరు మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో వెళ్తే మీ లైఫ్ బాగుంటుంది అని అర్థం. దీనికి మీకు జాతకం తెలియాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు సూర్య భగవానుడు బాగుంటేనే ఆదివారాలు బాగుంటాయి. లేదా 1వ తేదీ 19వ తేదీ, లేకపోతే మనకి చూడండి 10వ తేదీ, ఈ తేదీల్లో కూడా బాగుంటుంటుంది. అంటే దాని అర్థం మీకు తెలియకపోయిన జాతకం మీకు ఎక్కడో రవి బాగున్నాడు అంటే మెడికల్ రిలేటెడ్, ఆరోగ్యానికి సంబంధించిన, గవర్నమెంట్ రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లో మీరు ప్రయత్నం చేయొచ్చు. చంద్రుడు కూడా గవర్నమెంట్ రిలేటెడ్ చేయొచ్చు. కాకపోతే చంద్రుడి దగ్గరికి వచ్చేసరికి చంద్రుడు బాగున్నాడు అనుకోండి, మీకు సోమవారం బాగుంటుంది. అలాంటప్పుడు మీరు ఫుడ్ రిలేటెడ్ చేసుకోవచ్చు. సోమవారాలు అస్సలు నాకు కలిసి రావట్లేదండి అనుకునేటువంటి వారు ఫుడ్ జోలికి అసలు వెళ్ళకూడదు. ఫుడ్ సంబంధించిన పెట్టుతున్నారంటే ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ప్రయాణాలకు సంబంధించింది, ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి ఇవి బాగుంటాయి. ఏది మీకు సోమవారం బాగుంటాయి. లేదా 2వ తేదీ మీ 2 వచ్చేది ఏదైనా 2, 11, 20, 29 ఇవన్నీ అంటే 2 అంకె వచ్చే రోజులు మీకు బాగుందంటే చంద్రుడు బాగున్నాడు అర్థం మీ జన్మ జాతకంలో. మరి దీనికి మనం రత్నం పెట్టుకోవడానికి కూడా ఆపాదించవచ్చా అంటే కొంతవరకు ఓకే, కానీ రత్నం ఎప్పుడైనా ఎవరైనా పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి, టైం ఉండాలి, మీకు ఏ గ్రహం బలంగా ఉందో చూసుకోవాలి. దీనివల్ల కొంత రిజల్ట్ తెలుసుకోవచ్చు, బట్ అక్యురేట్గా అంటే అది చూసుకోవాలి. అలాగే దేవతారాధన కావచ్చు, రెమెడీస్ కావచ్చు, మీ పర్సనల్ చార్ట్ ఉండాలి. బట్ మీకు దీనికోసం చెప్తున్నా. అదేవిధంగా మీకు ఒకవేళ మంగళవారాలు బాగున్నాయి, ల్యాండ్స్ బిజినెస్లు చేయొచ్చు. బుధవారాలు మా బాగా అనిపిస్తుందండి అన్నప్పుడు మీడియేటింగ్ చేసేవన్నీ చేయొచ్చు. బ్రోకరైజేషన్, మీడియేటింగ్ చేస్తుంటారు అట్లాంటివి. బుధవారం బాగా కలిసి వస్తుంది అనుకోండి, షేర్ మార్కెట్ కూడా కలిసి వస్తుంది. కాకపోతే అది లాంగ్ టర్మ్ డైలీ ట్రేడింగ్ కాదు. అదేవిధంగా గురువారాలు బాగున్నాయండి, నాకు ఎప్పుడు గురువారం బాగా కలిసి వస్తుందండి, నాలుగు డబ్బులు వస్తాయండి, నాకు పేరు వస్తుందండి అంటూ ఉంటారు. అలాంటి వారు టీచింగ్ లైన్స్లోకి వెళ్ళినా, కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళినా చాలా బాగుంటుంది. ఇక శుక్రవారాలు కొంతమందికి బాగా కలిసి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళు మ్యారేజ్ బ్యూరోస్, బ్యూటీ రిలేటెడ్, లేకపోతే ఏదైనా అందానికి సంబంధించింది, బ్యూటీకి సంబంధించినటువంటివి, ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించినటువంటివి, వివాహ శుభకార్యాలకు సంబంధించిన బట్టలకు సంబంధించినవి కూడా శుక్రచంద్రులు పనికి వస్తాయి. అంటే శుక్రవారం అండ్ సోమవారం కూడా పనికి వస్తుంది. మరి కొంతమందికి ఐరన్, ఆయిల్ బిజినెస్లు చేస్తారు. శనివారం బాగుంటుంది వారికి, అందుకే వాళ్ళకి ఐరన్, ఆయిల్ వీటి మీద డబ్బులు వస్తాయి చక్కగా. అదేవిధంగా మరి అయిపోయాయి కదండి, మనకేమో 7 రోజులు చెప్పారు, గ్రహాలేమో 9 కదా అంటే రాహుకి సంబంధించిన సాఫ్ట్వేర్స్ ఏమైనా ఉంటే కనుక మీకు రాహు బాగున్నాడంటే శనివారం కలిసి వస్తుంది, కేతు బాగున్నాడంటే మంగళవారం కలిసి వస్తుంది. అది ఎందుకంటే కుజవత్ కేతు శనివత్ రాహు అన్నారు కాబట్టి. మరి చాలా మందికి ఉన్న అపోహ ఏమిటంటే, ఇంకొకటి, వాళ్ళకి జాతకాలు ఉండవు కానీ ఏలినాటి శని నడుస్తుందేమో అని అనుమానంలో ఉంటారు. ఎందుకంటే జాతకం లేదుగా, ఏలినాటి శని ఏమో అందుకే ఇలా అవుతుందేమో అని. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏలినాటి శని అనే కాన్సెప్ట్ ఎప్పుడు కూడా మిమ్మల్ని స్లో అవుతాయి పనులు, అంతేగాని మీ విజయానికి ఎక్కడ ఆపడు. నేను ఈ విషయంలో 10 ఏళ్ల నుంచి చెప్తున్న ఉదాహరణ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విషయంలో కావచ్చు, మన జగన్ గెలిచినప్పుడు కావచ్చు, గత 5 years back Chandrababu Naidu గారు గెలిచినప్పుడు కావచ్చు, అదేవిధంగా మోడీ గారు, పిఎం మోడీ గారు ఏలినాటి శనిలోనే ఆయన పిఎంగా కూడా కొనసాగుతూ వచ్చారు. ఇప్పుడు థర్డ్ టర్మ్ కూడా అర్ధాష్టమ శనిలో అని చెప్తూ వస్తున్నారు. కాబట్టి ఫస్ట్ మీ మైండ్లో నుంచి ఆ నెగటివ్ థాట్ తీసేసేయండి. ఎప్పుడు కూడా మన థాట్సే మన జీవితం, గుర్తుపెట్టుకోండి. పాజిటివ్గా ఉండడం, ఏలినాటి శని నాకు అన్నీ ఇస్తాడు, పెళ్ళి ఇస్తుంది, ఉద్యోగం ఇస్తుంది, ధనాన్ని ఇస్తుంది, కానీ స్లో మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉంటాడనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు అందరికీ ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని ఇబ్బంది పెట్టాలని కూడా రూల్ లేదు. మీ కర్మ, మీ యొక్క మహాదశ, అంతర్దశను బట్టి ఉంటుంది. ఇవేమీ కాదు, నాకు అసలు ధనయోగాలే లేవు, ధన సంబంధమైనటువంటి విషయాలు నేను బాగా కలిసి రావాలనుకుంటున్నాను, ఏం చేయాలంటే యంత్రాలు ఉంటాయి దానికి. అంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఒక యంత్రం పెట్టుకొని నిత్యము దానికి సంబంధించినటువంటి కొన్ని విధి విధానాల్లో గనక ఆ యంత్రానికి శక్తిని చేకూర్చి కనుక చేయగలిగితే కూడా మీకు మీ కర్మలో, మీకు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మలో లేకపోయినా ఇప్పుడు చేసేటువంటి ధార్మికంగా ఇప్పుడు మీరు భక్తి శ్రద్ధలతో చేసేటువంటి పూజాది కార్యక్రమాల వల్ల కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది. లేదా మీకు అంత స్తోమత లేదు యంత్రం తయారు చేయించుకోవడం, దానికి చాలా కాస్ట్ అవుతుంది కాబట్టి అంత నాకు స్తోమత లేదు అనుకునేటువంటి వారు సింపుల్గా కూడా చేయొచ్చు. అలాగా.